Hi friends, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మేకలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అమ్మకానికి ఉన్నాయి. ఇవి పూర్తిగా కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఎవరైనా ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు చాలామంది అడిగి ఉన్నారు, నేను నెంబర్స్ నోట్ చేసుకోలేదు. మనకు మంచి మేకలు కావాలా, పిల్లలు ఉండేటివి కావాలా అనేసి చాలామంది అడిగినారు. దీంట్లో మేకలు మీరు సైజులు చూడొచ్చు, సైజులు ఉన్నాయి, రంగులు ఉన్నాయి. అంటే ఉస్మానాబాద్ మేకలు. ఇవి మొత్తం కట్టగా కావాలా ఇస్తాను అంటున్నారు కాబట్టి మీరు వాళ్ళని కాంటాక్ట్ చేయవచ్చు. ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళకి కానీ లేదా ఇళ్ళ కాడ పెంచుకోవాలనుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది అనమాట. బాగా ఉన్నాయి, జీవాలు కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మొత్తం మనకు 47 మేకలు ఉన్నాయండి. ఇవి 47 మేకలు ఉన్నాయి. అలాగే 25 పిల్లలు ఉన్నాయి. వాటికి 47 మేకలకి 25 పిల్లలు ఉన్నాయి. అంటే 3 జీవాలు కలిపి వస్తుంది లెక్క. జత అంటే 3 జీవాలు వస్తాయి. ధర చెప్పినప్పుడు 3 లెక్కకు వచ్చేస్తాయి అనమాట. 2 మేకలు ఒక పిల్ల అనేది వస్తుంది. సో దీంట్లో పోతు కనిపించింది స్టార్టింగ్లో నాకైతే. ఆ పోతు ఇస్తారా లేదా అనేది ఆ వర్షన్లో అయితే ఏం చెప్పలేదు. 47 మేకలు 25 పిల్లలు అనేసి మాత్రమే చెప్పినారు. మొన్న గురువారం రోజు పంపించారు ఈ వీడియో. ఆయన కొద్దిగా బిజీగా ఉన్నాం అనేసి ఇప్పుడు దాకా లేట్ చేయాల్సి వచ్చింది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మంచి మేకలు కనిపిస్తున్నాయి, మంచి ఎత్తు జాళ్ళు బాగానే ఉన్నాయి, రంగులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒక మంచి ధరకు మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం బోయల చెరువెల్ల నుంచి విలేజ్. మొత్తం 47 మేకలు ఉన్నాయి, వాటికి 25 పిల్లలు అనేవి ఉన్నాయి. జత 29,500గా బేరం అనేది చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరకు వెళ్ళి మేకలు పిల్లలు మొత్తం చెక్ చేసుకున్నాక మీరు బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ఇదైతే ఫైనల్ కాదు, 29,500 జత అనేది ఫైనల్ కాదు. జత అంటే 3 వస్తాయి ఇక్కడ. 47 మేకలు 25 పిల్లలు ఉన్నాయి కాబట్టి 2 మేకలు ఒక పిల్ల అనేది వస్తుంది. ఫామ్లో పెంచుకోవాలనుకునే వాళ్ళు రైతు వారీగా ఉన్నాయి కాబట్టి అన్నిటికీ ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది ఉంటుంది. ఏదైనా మందులు వేస్తున్నారా లేదా, ఎన్ని సూళ్ళు ఉన్నాయి, ఒక లెక్క అనేది ఉంటుంది. మీరు దగ్గరకు వెళ్ళేసి మేకల్ని చూసి బేరాలు అనేవి చేయవచ్చు. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా, నెల్లూరు జిల్లాలో ఉండే ఆత్మకూరు. ఆత్మకూరులో కూడా 3-4 ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ఉండే ఆత్మకూరు బోయల చెరువెల్ల అనే విలేజ్ నుంచి మనకి మేకలు అందుబాటులో ఉన్నాయి. అలాగే ఇంకొక చిన్న విషయం ఏంటంటే కొన్ని వీడియోస్ ఇంగ్లీష్లో వస్తున్నాయన్నమాట. అది యూట్యూబ్ సొంతంగా మారుస్తుందండి, మనం మార్చేది కాదు. సొంత వీడియోలు కానీ ఇలాంటి వీడియోలు కానీ కొన్ని ఇంగ్లీష్లో వస్తున్నాయి. మీకు అర్థం కాకపోతే అక్కడ ఉండే నెంబర్కి కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ వాళ్ళు మీకు చెప్తారు. Thank you friends.